హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సండే కాబట్టి చాలా స్పెషల్ వీడియో ఏంటంటే, మేము ఈరోజు ముత్యాలమ్మ తల్లిని కొలుచుకుంటున్నాము. ఈ ముత్యాలమ్మ తల్లిని శ్రావణ మాసపు నెలలో ఉండే ఆదివారమైనా లేదా గురువారమైనా ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. అలా ఈరోజు సండే కాబట్టి మేము ఈరోజు పెట్టుకుంటున్నాం. అమ్మవారి దగ్గరికి వెళ్ళే ముందు ఇంట్లో పూజ చేసుకొని ఆ తర్వాత ఆ తల్లికి సమర్పించే ప్రసాదాలను ఇంట్లో రెడీ చేసుకుంటాం. మనం చేసే పూజ కంటే ఆ పూజ ముందు రోజు చేసే హడావుడినే దేవుళ్ళు ఎక్కువగా గమనిస్తూ ఇష్టపడతారంట మా అమ్మ చెప్పింది. నాకు కూడా అలాగే అనిపించింది. ఎంత హడావుడి చేస్తామో అంత ఫెస్టివ్ వైబ్స్ వస్తాయి. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి కోసం పులగం, అట్లు అలాగే దద్దోజనం చేసాము. ఇక్కడ పులగం కంపల్సరిగా చేయాలి. అమ్మవారికి పులగం అంటే చాలా ఇష్టం. సో మీరు ఎన్ని ప్రసాదాలు చేసినా కూడా అందులో పులగం కంపల్సరిగా ఉండాలి. అలా మేము అన్ని ప్రసాదాలు ముగించుకొని అమ్మవారి కోసం మేము ఏమేమి చేసామో అవన్నీ ఒక దాంట్లో సర్దుకుంటున్నాము. చీర, గాజులు, అమ్మవారి కోసం పువ్వులు, ప్రసాదాలు అన్నీ సర్ది ఒక సంచిలో పెట్టుకున్నాము.
వదనం వజ్రదంతధర రక్షాకవచం.
అమ్మవారి దగ్గరికి వెళ్ళే ముందు ఫస్ట్ మనం బొడ్రాయి దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ బొడ్రాయి పసుపు కుంకుమలతోటి అలంకరించి పువ్వులు, ప్రసాదాలు సమర్పించాలి. మేము అమ్మవారి కోసం చేసిన ప్రసాదాలనే పెట్టాము. అలా పెట్టుకోవచ్చు కూడా. వీలున్న వాళ్ళు బట్టలు కూడా పెట్టుకుంటారు. బొడ్రాయి ఎక్కడైనా ఊరి మధ్యలో ఉంటుంది కాబట్టి మా ఊరిలో రామాలయం కూడా ఊరి మధ్యలోనే ఉంది. అలా రెండు పక్క పక్కనే ఉంటుంది. నేను ఎప్పుడు హాస్టల్లో ఉండడం వలన ఈ ముత్యాలమ్మ తల్లిని, బొడ్రాయిని కొలుచుకునే ప్రాసెస్ ఎక్కువగా చూడలేదు. సో ఈసారి నేను ఇంట్లో ఉండడం వలన ఈ పూజలన్నీ మా అమ్మ నాతోనే చేయించింది. చేసేటప్పుడు కొంచెం నర్వస్గా ఉన్నా కూడా పక్కన మా పిన్ని వాళ్ళు ఇది ఇలా చేయాలి, అలా చేయాలని చెప్తున్నారు. నాకు కూడా చేసేటప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది, మంచిగా అనిపించింది. బొడ్రాయి దేవత దగ్గర పూజలు అయిపోయాయి. ఇప్పుడు మనం ముత్యాలమ్మ తల్లి దగ్గరికి వెళ్ళడానికి రామాలయాన్ని క్రాస్ చేసి వెళ్తాం కాబట్టి మీకు మా రామాలయం చూపిస్తాను, చూడండి. ముత్యాలమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి అలా నూట ఒక్క దేవతలు ఉంటారు కదా, వీళ్ళందరినీ కూడా గ్రామ దేవతలుగా భావిస్తారు.
ఈ ముత్యాలమ్మ తల్లి గ్రామస్తులను చల్లగా చూస్తూ, అంటువ్యాధుల నుండి రక్షిస్తూ, ఆరోగ్యంగా ఉండేలాగా, అలాగే పంటలను పచ్చగా ఉండేలాగా చేస్తూ, గ్రామాన్ని కాపాడుతూ, పొలిమేరలో సదా కాపు కాస్తూ ఉండే దేవతని ఊర్లో నమ్ముతుంటారు. అమ్మవారికి పసుపు కుంకుమలతో నిండుగా అలంకరించి మనం అమ్మవారి కోసం తెచ్చిన చీర, గాజులు, పువ్వులు సమర్పించాలి. అలాగే ఇక్కడ ముత్యాలమ్మ తల్లి తమ్ముడు పోతురాజు అమ్మవారికి ఎదురుగానే ఉంటారు. అమ్మవారికి చీర, పోతురాజు దేవుడికి కండువ పెట్టి తర్వాత ప్రసాదాలు సమర్పించాలి.
दैववरीष्टं वराहरूपं दैववरीष्टं
ఈ దేవతను సంతృప్తి పరచటానికి మేకనైనా కోడినైనా బలివ్వాలి. అలా మేము ఇక్కడ నాటుకోడిని బలిచ్చాము.
వజ్రదంతధర రక్షాకవచం.
ఇలా గ్రామ దేవతల పూజ విధానం తరతరాలుగా మనకు వస్తున్న గ్రామీణ సాంప్రదాయం. ఈ పూజా విధానం విలేజ్లలో ఉండే వాళ్ళకి మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. ఎవరికైతే తెలుసో వాళ్ళు నాకు కామెంట్ చేయండి.
శివసంభూత భువి సం.
మేము ఈ దేవతల దగ్గరికి వెళ్ళేటప్పుడు మా ఇంటి చాకలి వాళ్ళని తీసుకువెళ్తామండి. ఎందుకంటే చాకలి చేతి పని చలువ అంటారు కదా, అలాగే మేము చేసే ప్రతి పనిలో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. అలా మాకు వాళ్ళు కోడిని క్లీన్ చేసి కట్ చేసి ఇస్తారు. ఇలా మేమే కాదు, ఎవరికైనా చాకలి ఖచ్చితంగా వస్తారు. కోడిని పసుపుతో మంచిగా శుభ్రంగా క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మాకు ఇచ్చారు. ఇప్పుడు నాటుకోడి కూర ప్రాసెస్ చూద్దాం. ముందుగా పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక ఐదు పావులు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు వేసుకోవాలి. అవి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే నాటుకోడి కూర టేస్ట్ చాలా బాగుంటుంది. మూడు నిమిషాల తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని అందులో వేసుకొని బాగా కలపాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు, కారం వేసుకొని మంచిగా బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మూడు మీడియం సైజ్ టమాటా ముక్కలను అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత అందులో ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసుకోవాలి. అందులోనే కొత్తిమీర కూడా వేసుకొని ఈ వాటరు గ్రేవీలాగా మారేంత వరకు ఉడికించుకోవాలి.
ఈలోపు మనం చికెన్ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ధనియాలు, గసగసాలు, బియ్యం, యాలకులు, దాల్చిన చెక్క, ఎల్లిపాయలు ఇవి కొంచెం ఫ్రై చేసుకొని దంచుకోవాలి. ఈ దంచుకున్న మసాలాలని ఉడుకుతున్న కూరలో వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు కలిపి దించేసుకోవడమే. దించుకున్న కర్రీని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను ఇప్పుడు వేడివేడిగా దోశలు వేసుకొని ఈ నాటుకోడి పులుసులో కలుపుకొని తిన్నాను. నాకు ఈ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం. కర్రీ అయితే సూపర్ ఉందండి. మీరు కూడా ఇలా చేసుకొని తినండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.